నమస్కారం, SRK news కి స్వాగతం. రాష్ట్రంలో బీజేపీ, Tdp, జనసేన కూటమి గెలుపే లక్ష్యంగా ముందుకు సాగుతుందని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులతో చంద్రబాబు నాయుడు శనివారం విజయవాడలో వర్క్ షాప్ నిర్వహించారు. ఇందులో భాగంగా చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాల కోసమే తాము పొత్తు పెట్టుకున్నామని చెప్పారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి 160కి పైగా ఎమ్మెల్యే సీట్లు సాధిస్తుందని, మూడు పార్టీలు వేసే పునాది 30 ఏళ్ల భవిష్యత్తుకి నాంది పలుకుతాయని చంద్రబాబు పిలుపునిచ్చారు.
ఈరోజు ఇప్పుడే పొత్తుల యొక్క ప్రాధాన్యత, మన అందరం కలిసి ఏ విధంగా ఒక జట్టుగా భేషజాలను వదిలిపెట్టి గెలిపే ధ్యేయంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక రాజకీయ పార్టీ ప్రయోజనం కోసమో లేకపోతే గెలిచే అభ్యర్థుల ప్రయోజనం కోసం కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు మనందరం ముందుకు పోతున్నాం. ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ రాష్ట్రంలో గెలవాలి, దేశంలో ఎన్డీఏ గెలవాలి. గాడి తప్పిన పరిపాలన ఘాట్లో వెళ్ళడానికి మనందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అభ్యర్థుల ఎంపిక కూడా మీరు చూస్తే, ఇంకా ఈరోజైతే నేను ఆలోచించాం, అన్ని రాజకీయ పార్టీలు వారి యొక్క ప్రొసీజర్స్ ఒకసారి మనం ఎన్నిక ప్రారంభమైన తర్వాత, పొత్తు కుదుర్చుకున్న తర్వాత అభ్యర్థుల ఎంపిక వివిధ రాజకీయ పార్టీలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ ఈరోజు మనం మన అభ్యర్థుల్ని ఎంపిక చేశాం, వాళ్ళు కూడా ఎంపిక చేస్తున్నారు. ఎంపిక చేస్తుంటే అందరం కూర్చోవాలనుకున్నాం, వాళ్ళు ఇంకా చేస్తున్నారు. కాబట్టి ఇదే విధంగా వాళ్ళు కూడా మీటింగ్లు పెట్టుకొని సమర్థవంతంగా ధీటుగా ఎదుర్కోవాలంటే ఈసారి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో రాజకీయాలు ట్రెడిషనల్గా ఉంటే, ప్రజాస్వామ్యయుతంగా ఉంటే మనం మామూలుగా రాజకీయాలు చేసేవాళ్ళం. ఈరోజు ఒక పక్క చూస్తే రౌడీయిజం, అధికార దుర్వినియోగం ఒకటి కాదు, ఎన్ని రావాలనో అవలక్షణాలు అన్నీ వచ్చాయి. అలాంటప్పుడు అందరూ క్యాండిడేట్లు కూడా చాలా అప్రమత్తంగా ఉంటే తప్ప మనం ఏమాత్రం కూడా ముందుకు పోయే పరిస్థితి ఉండదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంత మునిపే సత్యనారాయణ గారు మాట్లాడినప్పుడు చెప్పారు, మనోహర్ గారు కూడా చెప్పారు.
మూడు రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు మూడు రాజకీయ పార్టీలు ఒక పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నాం. ఇప్పుడే కాకుండా గతంలో కూడా మన వాళ్ళతో కలిసి ఇప్పుడే మొదటి నుంచి కూడా బీజేపీతో కలిసి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నాం. అదే సమయంలో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రంలో ఈసారి గెలవకపోతే రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుందనే ఏకైక అభిప్రాయంతో మొదటి నుంచి కూడా ఓటు డివైడ్ కాకుండా మేమందరం సహకరిస్తామని ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు అందరికంటే ముందు చెప్పిన వ్యక్తి, ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేసిన వ్యక్తి. అక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించిన తర్వాత లాభ నష్టాలు బేరీ చేసుకోవడం కాకుండా రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తాం. నేనైతే ఇప్పటికీ 9 ఎలక్షన్లు 75, 78 నేను పోటీ చేశాను. తర్వాత 83 నుంచి రాష్ట్ర స్థాయిలో రాజకీయాలన్నీ కూడా 84 ఆగస్టు క్రైసిస్ నుంచి నేనే అభ్యర్థుల ఎంపిక కానీ ఎన్నికలు నిర్వహించడం కానీ అక్కడి నుంచి కూడా చేశాం. ప్రతి ఒక్క ఎన్నికల్లో పొత్తులు పెట్టుకున్నాం, అవసరమైనప్పుడు పొత్తులు లేకుండా పోటీ చేశాం. అయితే ఎక్కడికక్కడ అప్పటికుండే పరిస్థితులకు అనుగుణంగా మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అయితే ఈరోజు కూడా ఈ పొత్తులు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీకి ఒక విశ్వసనీయత ఉంది. అదే మరి బీజేపీ కూడా జాతీయ పార్టీగా ఉంది. వారు కూడా అధికారంలో ఉండడమే కాకుండా ఒక విశ్వసనీయత వారు కూడా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క జనసేన పార్టీ కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పైన అభిమానంతో కానీ లేకపోతే ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నారు. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా జరగాలంటే ఒక్క వ్యక్తి కూడా ఈరోజు అందరికీ టికెట్లు ఇవ్వలేకపోయాం. ఏ విధంగా ఎంపిక చేసాం కూడా మనం మాట్లాడుకుందాం. వివిధ రాజకీయ పార్టీల్లో కొంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. రాజకీయాల్లో పనిచేసేది గుర్తింపు కోసం పనిచేస్తాం, సర్వీస్ చేయడానికి మనం కష్టపడతాం. ఓసారి పొత్తుల వల్ల కొంతమందికి సీట్లు ఇవ్వలేకపోయాం, చాలా కష్టపడ్డారు, జైళ్ళకు పోయారు. మన పార్టీలో పోరాడారు, జనసేనలో పోరాడారు, త్యాగాలు చేశారు. బీజేపీలో కూడా ఆస్పిరెంట్స్ ఉన్నారు, వారికి కూడా ఇబ్బందులు. అందరికీ పోటీ చేయాలనే ఆలోచన ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడు కూడా రాజకీయాల్లో అభ్యర్థుల ఎంపిక చాలా కీలకం.
ఒకవేళ కానీ అభ్యర్థుల ఎంపికలో తప్పు చేస్తే మనం కొన్ని సీట్లు పోగొట్టుకునే పరిస్థితికి వస్తాం. ఆ యాంగిల్లో ఆలోచించినప్పుడు నేను చాలా ఎక్సర్సైజ్ చేశాం. ఈరోజు ఎప్పుడైతే ఎన్డీఏతో మనం పొత్తు పెట్టుకున్నామో, భాగస్వాములయ్యామో, అప్పుడు మీరు చూస్తే లోకసత్తా లాంటి పార్టీ కూడా మనకు సహకరించే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు రాజకీయాల్లో బాగా ఎఫెక్టివ్గా పోటీ చేసిన వ్యక్తులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎన్డీఏ రావాలి, ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలని ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు.
Ycp Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా శనివారం మద్దిరాల కాలనీలో పర్యటించారు. స్థానికుల ద్వారా సమస్యలు అడిగి తెలుసుకొని ఆ సమస్యలు అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. గడిచిన 10 ఏళ్ల కాలంలో మద్దిరాల కాలనీని ఎంతగానో అభివృద్ధి చేశామని, రైల్వే స్థలాల సమస్యని కూడా అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపు పరిష్కరిస్తామని అన్నారు. పెమ్మసాని లాంటి ఎన్ఆర్ఐ టూరిస్టులను ప్రజలు నమ్మొద్దని సూచించారు. కార్పొరేటర్ రిహానా, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur తూర్పు నియోజకవర్గంలో మద్దిరాల కాలనీలో ఈరోజు ఎలక్షన్ క్యాంపెయిన్ పర్యటన జరుగుతూ ఉంది. Guntur తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో, అలాగే మన కార్పొరేటర్ రెహానా, అలాగే మన నూరు, అమర్నాథ్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మద్దిరాల కాలనీ జరిగింది. ఎన్నో ఏళ్లగా సరైన సదుపాయాలు లేని మద్దిరాల కాలనీలో గౌరవ శాసనసభ్యులు ముస్తఫా గారి ఆధ్వర్యంలో సైడ్ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా కట్టడం జరిగింది. కానీ ఏదైతే మద్దిరాల కాలనీలో రైల్వే భూముల్లో ఇక్కడ ఉన్న పేదలు అందరూ కూడా నివసిస్తూ ఉన్నారో, గతంలో పార్లమెంట్ సభ్యుడు ఇక్కడికి వచ్చి కాపాడతాను, మిమ్మల్ని అందరినీ కూడా బీఫామ్ పట్టాలు ఇస్తానని చెప్పి కనుమరుగైన సంగతి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. 10 సంవత్సరాలు ప్రతి ఎలక్షన్లో కనబడతాం, ఇదిగో చేసేస్తామని చెప్పడం, మళ్ళీ కనబడకుండా తిరగటం. ఈరోజు మేము ఒకటే చెప్తాను, ఈ స్థానికంగా ఉన్న మద్దిరాల కాలనీలో ఉన్న రైల్వే భూముల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైతే రైల్వే డిపార్ట్మెంట్తో మాట్లాడి తప్పకుండా Guntur మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన భూమిని రైల్వే ల్యాండ్ వాళ్ళకి ఇచ్చి ఈ ల్యాండ్ని ఇక్కడ ఉన్న పేదలు నివసించే వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎలక్షన్ గెలిచిన వెంబటే అధికారం వచ్చిన వెంటనే సంవత్సరం లోపు ఈ పనంతా కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి స్థానికులకి మేము చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా మేము ఏంటంటే ముస్తఫా మేము కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా స్థానికులం, ఈ ప్రాంతంలో కలిసిమెలిసి తిరిగిన వాళ్ళం. సో ఎక్కడా కూడా ఇక్కడి నుంచి ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట అనుగుణంగా పనిచేస్తాం తప్ప తప్పించుకొని తిరిగే మనుషులు కాదు.
ఈరోజు 57వ వార్డులో మద్దిరాల కాలనీలో మరి మా ఎంపీ గారు కిలారి రోశయ్య గారు, అలాగే స్థానికంగా కార్పొరేటర్ గారు రిహానా గారు, అలాగే ముస్తఫా గారు, ఆయన ఆదేశాల మేరకే మేమందరం కూడా ఏంటంటే మద్దిరాల కాలనీ అనేది గత 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు ఆయన కాపాడుకుంటా వచ్చారు. ఎవరికి ఇబ్బంది లేకుండా ఏ హామీ ఆయన 10 సంవత్సరాల కిందట చెప్పారు, దాని మీదే స్టాండ్ బై ఉన్నారు. ఆ టైంలో ఆయన ఏమన్నారు అని అంటే ఎవరు వచ్చినా కూడా నేనున్నాను అని చెప్పారు. అదేవిధంగా వీళ్ళకి నోటీసులు వచ్చినా కూడా ఆ టైంలో మేము రైల్వే డిపార్ట్మెంట్కి మన ఎంపీల ద్వారా మరి రాజ్యసభ ఎంపీ గారు అయోధ్యరామిరెడ్డి గారు, అలాగే ఎంపీల ద్వారా తీసుకెళ్లడం జరిగింది. ఆ దృష్టిలో తీసుకెళ్లిన తర్వాత వాళ్ళు కూడా ఎవరు కూడా ఇక్కడికి ఇటు వచ్చి ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ముస్తఫా గారు నిరంతరం ఏంటంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఇది పోరంబోకు ప్లస్ ఏంటంటే రైల్వే ల్యాండ్స్, పోరంబోకులో ఉన్న వాళ్ళందరికీ బీఫామ్ పట్టాలు ఇప్పిస్తామని చెప్పాము. అదే మాట మీద ఉన్నాము, అదే మాట మీద ఉంటాము కూడా. అలాగే రైల్వే దాంట్లో ఉన్నవి ఏంటంటే రోసయ్య గారు చెప్పినట్టు, మన ఎంపీ గారు చెప్పినట్టుగా ఏంటంటే అవి జిఎంసీని రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు అర్బన్ దీంట్లో అడుగుతున్నారు. దాన్ని కంపన్సేట్గా ఇక్కడేమో ఇవ్వమని అడుగుతున్నాము. అదేవిధంగా వాళ్ళతో మాట్లాడి చేసి ఈ ల్యాండ్స్ కూడా జిఎంసీ దాంట్లో తీసుకొని వచ్చి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇల్లు ఇచ్చే విధంగా వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ చేసే విధంగా చూసుకుంటాము. అలాగే ఇక్కడ స్థానికంగా దాదాపు మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు అడిగింది ఏంటంటే ఇప్పుడు వచ్చి మా దృష్టికి తీసుకొని రాగానే మా ఎంపీ గారు రోసే గారు, అలాగే మేమందరూ ఇక్కడ 200 స్క్వేర్ ఫీట్ 2000 స్క్వేర్ ఫీట్ ఉంది. 1000 స్క్వేర్ ఫీట్ ఏమో పార్క్ కోసం ముందే కేటాయించడం జరిగింది. దానికోసం టెండర్ దాంట్లో వెళ్ళడం జరిగింది. రిహానా గారు దానికి పూర్తి స్థాయిగా మొత్తం అయిపోయింది. మిగతావి 1000 SFT ఉంది. దాంట్లో ఏంటంటే ఇక్కడ స్థానికంగా గుడి లేదు, ప్లస్ ఏంటంటే మాకు అదేవిధంగా ఇక్కడేమో అరబీ మద్రసా లేదని చెప్పారు.
మదర్సా.
ఇక్కడ 300 పైన పిల్లలు ముస్లిమ్స్ కానీ అలాగే పిల్లలు అందరూ చదువుకుంటున్నారని చెప్పడం జరిగింది. సో దానికోసం కూడా మేము ఖచ్చితంగా రానున్న 6 నెలల్లోనే అది కూడా పూర్తి చేస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. ఏదో ముక్తసరిగా ఏదో హామీలు ఇచ్చాము చేశామని కాదు, నిజంగా స్థానికంగా వాళ్ళకి ఏం కావాలి అని చెప్పి చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే డెవలప్మెంట్ అనేది ఏంటి అని అంటే ప్రతి ఇంటికి వాటర్ పైప్ లైన్ ఇవ్వడం జరిగింది, సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా డ్రైన్స్ వేయడం జరిగింది. అదేవిధంగా వెట్ మిక్స్ రోడ్ వేయడం జరిగింది. ప్రతి ఒక్కటి వాళ్ళకి ఏమేమి చెప్పా అవన్నీ చేసాము, చేసి చూయించాము, చేస్తాం కూడా. వాళ్ళందరికీ నమ్మకం ఉంది. ఏంటో ఎవరో వచ్చి చెప్తారన్నారు బీఫామ్లు అన్నీ ఇస్తామని చెప్పి వాళ్ళు బోగాస్ మాటలు ఇవన్నీ ఏంటంటే చేయలేనివి కూడా ఏదో గట్టెక్కుదాము చేద్దామని గతంలో కూడా ఎంపీ అనే వ్యక్తి ఇప్పుడు దాకా కూడా రైల్వేకి ఇప్పటికే ఆయన మాకు సహకరించుంటే ఖచ్చితంగా వీళ్ళందరూ సంతోషంగా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కంగారు పడేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు వచ్చి ఏదో ఎన్ఆర్ఐ ఎంపీ వస్తాను, నేను వస్తాను, నేను ఏదో మాట ఇస్తాను, నేను పెమ్మసానిని, నేను మరో గల్లా జయదేవ్ని మెరిపిస్తానని చెప్తున్నారు. అది ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన అట్లీస్ట్ 2 సార్లైనా ఒకసారి 2 సార్లు 2014 2019 ఎలక్షన్ వచ్చి ఎలక్షన్ అయినా చేసి వెళ్ళారు. ఈయన 2024 ఎలక్షన్ చేసి ఇంకా కనిపించరు. ఎన్ఆర్ఐ లాగే మళ్ళీ వెళ్ళిపోతారు, గెలుస్తారు, వెళ్ళిపోతారు, కానీ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి కాదు. అదేవిధంగా మా ఎంపీ గారు కిలారి రోశయ్య గారు ప్రతి ఒక్కటి కూడా Guntur గురించి, Guntur జిల్లా గురించి నలుమూలల ప్రతి ఒక్క విషయం కూడా ఆయనకు తెలుసు. అది స్పష్టతగా మన సెంట్రల్ లెవెల్గా తీసుకెళ్ళి అన్నీ చేసే విధంగా చూసుకుంటాము. ఖచ్చితంగా రైల్వే డిపార్ట్మెంట్తో మేము మాట్లాడి చేసి చెప్పినట్టే 6 మంత్స్లోనే విత్ ఇన్ 1 మంత్ వాళ్ళకి బీఫామ్ పట్టాలు ఇప్పిస్తాం. విత్ ఇన్ 6 మంత్స్ ఏవేవి మరమ్మతులు ఉన్నాయో అవన్నీ చేసి చూపిస్తాము.
సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల 93వ వర్ధంతిని పురస్కరించుకుని రైతు కార్మిక సంఘాల ఐక్యవేదిక నివాళులర్పించింది. కొత్తపేటలోని భగత్ సింగ్ సెంటర్లో శనివారం ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు అరుణ్, హనుమంతరావు తదితరులు పాల్గొని భగత్ సింగ్ విగ్రహానికి నివాళులు అర్పించిన అనంతరం మాట్లాడారు.
అమరజీవి సర్దార్ భగత్ సింగ్ 93వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ ఈ రోజున జరుగుతున్నటువంటి ఉద్యమాలకి, భవిష్యత్ పోరాటాలకి పునరంకితం అవుతూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు ఈ రోజున సర్దార్ భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆ రోజు కామ్రేడ్ భగత్ సింగ్ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి తనువు చాలించి స్వాతంత్ర సంగ్రామంలో యువతకు స్ఫూర్తినిచ్చేటటువంటి పోరాటాన్ని నిర్వహించడం అనేది జరిగింది. అదే ఈ రోజున నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్లకు తొత్తుగా వ్యవహరిస్తూ మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ అలాగే సామ్రాజ్యవాదానికి మన దేశంలో కూడా బాటలు వేస్తూ అత్యంత దారుణమైనటువంటి పద్ధతుల్లో దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు.
ప్రజల్లో చైతన్యం కోసం క్షయవ్యాధిపై పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని జీజీహెచ్ పాలనాధికారి డాక్టర్ కిరణ్ కుమార్ గుర్తు చేశారు. గోరంట్ల సమీపంలోని ప్రభుత్వ వైద్యశాల ఆధ్వర్యంలో క్షయవ్యాధిపై శనివారం అవగాహన ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీని కిరణ్ కుమార్ ప్రారంభించి మాట్లాడుతూ 2025 నాటికి క్షయవ్యాధిని అంతం చేయాలనే లక్ష్యంతో వైద్య రంగం కృషి చేస్తుందని చెప్పారు. చివరిగా ఆసుపత్రి ప్రాంగణంలో సెమీ ఆటో ఎనలైజర్ పరికరాన్ని కిరణ్ కుమార్ ఆవిష్కరించారు.
క్షయాన్ని తగ్గించవచ్చు. చికిత్స ద్వారా క్షయాన్ని తగ్గించవచ్చు.
మనం దీన్ని అంతం చేయాలన్న నినాదంతో ప్రజల్లో చైతన్యం కలిగించడానికి ప్రపంచవ్యాప్తంగా, ఇక్కడే కదండి, ఎందుకంటే ట్యూబర్క్యులోసిస్ అంటే అందరికీ తెలుసు, టీబీ అంటారు. టీబీ అంటే క్షయవ్యాధిగా మనం తీసుకుంటాం. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే ఒక బ్యాక్టీరియా వలన వస్తుంది కాబట్టి చాలా మందికి వస్తూ ఉంది. ఇవాళ మనం చూస్తూ ఉంటే ట్యూబర్క్యులోసిస్ అంటే నేషనల్ డిసీజ్ లానే తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నేషనల్ డిసీజే కాదు, ఇంటర్నేషనల్ డిసీజ్గా కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది, మిలియన్స్ ఆఫ్ పీపుల్ దీనివల్ల చనిపోవటం జరుగుతోంది. నిన్న కూడా మీరు నాకు చెప్పారు, దాదాపు 10 మిలియన్ల పీపుల్ కూడా ఏడాదికి ప్రపంచవ్యాప్తంగా దీని బారిన పడటమే కాకుండా చనిపోవటం కూడా జరుగుతున్నప్పుడు దీన్ని నివారించాల్సిన అవసరం ఏంటి, దానికి ప్రజల్లో చైతన్యం ఎలా తీసుకురావాలి, డాక్టర్స్గా వైద్య సిబ్బంది కర్తవ్యాలేంటి అన్న దాంట్లో ఒక అవేర్నెస్గా ఇవాళ మనం ర్యాలీ ఒకటి తీసుకుని అందరికీ తెలియజేయడం కోసం ప్రయత్నించాం.
విశాఖ డ్రగ్స్ కేసులో తనపై వస్తున్న ఆరోపణల్ని రావు శ్రీకృష్ణదేవరాయలు ఖండించారు. తనకు ఎటువంటి సంబంధం లేని కంపెనీతో జతకట్టి తనపై బురద జల్లే కార్యక్రమాలను చేస్తున్నారని కన్నెర్ర చేశారు. సిబిఐ విచారణ జరుగుతుండగానే తనపై వైసీపీ సోషల్ మీడియాలో పోస్టులు రావడం బాధాకరమని అన్నారు. తనపై విష ప్రచారం చేస్తున్న వ్యక్తులపై ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేశానని చెప్పారు.
సరే, ఎవరో కుర్రాళ్ళు పెట్టారు, వేరే వాళ్ళు పెట్టారంటే వదిలేయచ్చు, కానీ official party social media handles నుంచి పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎటువంటి ఆధారాలు నాకు ఆ కంపెనీతో కానీ, నేను షేర్ హోల్డర్ కాదు, దాంట్లో ఎటువంటి బోర్డు మెంబర్ని కాదు, అటువంటి పరిస్థితుల్లో నన్ను దాంట్లో ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. రెండోది, సరే ఆ కంపెనీ అన్నా నిజంగా తప్పు చేసిందని సిబిఐ నిర్ధారిస్తే అదొక రకం. ఆ కంపెనీనే ఇంకా తప్పు చేసింది, వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్న కంపెనీ తప్పు చేసిందని ఇంకా నిర్ధారణ, అది నిర్ధారించకుండా వారే ఇంకా గిల్టీ అని కాకుండా వారితో ఉన్న ఒక ఫోటో నాతో జోడించి పెట్టి, నేను దాంట్లో ఏమి షేర్ హోల్డర్ కాదు, నేను మెంబర్ని కాదు, ఏమి కాదు, నాకు సంబంధం లేదు ఆ కంపెనీతో. అటువంటి నన్ను కూడా దాంట్లో లాగటం అనేది అది ఏదో కుర్రాళ్ళు చేశారంటే అది వేరు, కానీ official social media handles, party handles నుంచి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. దాని గురించే ఈసీకి నేను రిప్రజెంట్ చేయడం జరిగింది. దీనిపైన చర్య తీసుకోమని చెప్పి వారి వ్యక్తులపైన చర్య తీసుకుంటాం, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ అడుగుతామని చెప్పి వారు చెప్పడం జరిగింది. తొందరలో ఉంటుందని ఆశిస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.